గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. గోవిందో పరమటి కాడ దేశము పాల్గొండ బాబు పాల్గొండ బాబు పాల్గొండ
అమ్మ తల్లి,
పరమణ దేశం పాలగుండ పరిపాలన వెళ్ళే చిన్నాగిరెడ్డి అతి చిన్నారెడ్డి భార్య శీలము కొండమంటారు బాబు.
అవు తల్లి, అవునమ్మా. నీ పాదములకు 10,000 నా తల్లి.
వద్దరా నాయన? ఏమిరా
ఆయన బొట్టేసిల్లా కాలు మెట్లు లేవా ఎట్లనే?
అద్దారా? ఏయ్ అద్దా నాయన మంగళసూత్రము.
అద్దా అది చంద్రహారం అది గుబ్బుమట.
మా కాప వాళ్ళ ఇంట్లో ఇంతేరా ఉండేది?
అవును, నీళ్ళు బొట్టు ఉంది కదా, కాలు మెట్లేవే.
కాలిమిట్లా మా రెడ్డి చల్లగా ఉండాలని తీసేసి పిత్తిలో పెట్టేవచ్చు నాయన.
డబ్బులేదు. మీరు కూడా నేర్చుకోండి అక్క, మీరు కూడా నేర్చుకోండి. సోములకు సదుముకు ఏమి నంజంపేటకో ఇట్లా అది కలికిరి పీలేరు
ఏముండా బొట్టు తీసే పెట్టే వచ్చినావు చూడు, ఏం నీ కొంటే పెట్టే కొలక్రము ముండా
ఏమో బాత్రూంలో వేసింది అట్లా బొట్టు,
ఆడే పెట్టేసి వచ్చినావు కదా ముండా బొట్టు.
నీళ్ళు పోసుకొని ఆడేసి వచ్చేయండి. గొప్పలు యజమానులారా, నీళ్ళు అట్లా చేసుకొని వచ్చింది కదా. రెడ్డోరికి ఎంత ముంచినా మానవ ఈ పానం ఉండదు.
కూర్చోండవా?
ఏం చేయాలి, ఆమెకి వచ్చింది నాటకం ఆడదా.
ఆయన మొదలేనా మొదలేడే ఏడా రమ్మని ఇట్లా
బైకా బైమ్మ అన్నయ్య
అన్న లేరా మొన్న బట్ట.
పంపించేసిందా? ఇంకా రాజ్యం అంతా నిజేలే,
రా నా మొదలేనా రా ఎత్తుకురా.
ఇంకెవరు అనేవాళ్ళు లేరు. అజిత్ అజిత్ ఎవరు పగడిస్తానదా? గురమ్మని పేరు మీద పగడిస్తాను. అలాగని అజిత్ అజయ్, అలాగని మామగల్లా మనమల్లో అట్లాగని గురమ్మను అత్యంత కొడుతూ అలాగని మా గారు చూస్తుంటారు అని చెప్పి ఇద్దరు కలిసి నూరు పరిచయం కానుకలు పరిచయం మహాతల వారు వాళ్ళ బిడ్డలు పాపలు హరిది పట్ల స్వామి వెలువలు కాపాడు మరి మీరు కొడతాం అనుప.
అజయ్ గుర్రమ్మ
సుఖలేకెక్కినది గుర్రమగారు ఎప్పటికీ ఎవ్వరికి దిక్కదమ్మా.
ఎప్పటికీ ఎవ్వరికి దొరకనమ్మా.
తల్లడల పోతుంది తల్లజనది కొండ రాజకోటోంది కట్టకున్నది.
తల్లడిల్లపోతుంది తల్లినది, రాసుకుంటుంది కట్టుకున్నది.
పోతుంది తల్లనది రాసుకుంటుంది కట్టుకున్నది. పడయటడానికి దేమునది కురుమ పెట్టడానికి కొడుకు ఉన్నది.
అవును, పాడయ్యటానికి శ్యామనది, కొరగ పెట్టడానికి కొడుకు ఉన్నాడు.
సుఖలేకెక్కినది గుర్రమగారు ఎప్పటికీ ఎవ్వరికి దిక్కదమ్మా.
ఎప్పటికీ ఎవ్వరికి దొరకనమ్మా.
పోయనోడు ఇక రాడు ఎవరికెవర తోడు.
పోయలోల ఇకరారు ఎవరికెవరదు,
ఉన్నవాడు పోయినోని గురుత నిలబదాడు.
పోయలోల ఇకరారు ఎవరికెవరదు.
నువ్వు మల్లెరా
నువ్వు మల్లయ్యా
కన్నెల గట్టు కూడా హరనున్నదియా.
కన్నెల కట్టు కూడా అరనది.
ఆ తాములేన బతుకులని ఆడకొండదియా, తమలేని స్నేహమే తోడగుండదియా. సుఖలేకెక్కినాది గుర్రమగారు.
ఎప్పటికీ ఎవ్వరికి దొరకను.
రాజవమ్మ మహారాజవమ్మ
మహారాజవం ఆలేవమ్మ మహారాజవం.
దిదన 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 దిదన
ఓ అన్న ఆడ
గోవిందు గుర్రమ్మగారు ఆచార్య ఒకసారి గోవిందు.
అన్న చెప్పు. అన్న అన్న అన్నని ఎత్తుకోబోమని చెప్పు.
ఇక్కడ చికెన్ మటన్ తినేసి భోజనాలు కూడా ఎగ చూసుకుని ఒకసారి గోవిందు.
అన్న ఆడున్నాడు. అమ్మకి చెప్పిరా, అన్నకి చెప్పిరా పొమ్మ.
నాన్న మహామంత్రి ఇంకనూ తెలుగు నాకు ఇచ్చేవా నాయన?
హాయ్, అన్నకి చెప్పిరాపో.
33 రామబాలకు ముత్తే మూరేటి చిన్నాగిరెడ్డి
ఆడు చూడపోయి ఆడున్నాడు. అన్నకి చెప్పిరాపో. ఓ నేను ఎత్తుకోలేనమ్మా.
గోవిందో 60.